Telangana assembly ఫలితాల్లో హ్యాట్రిక్ చేజార్చుకున్న బీఆర్ఎస్ పార్టీ పార్లమెంట్ ఎన్నికలు టార్గెట్ గా పెట్టుకుని అధికారం కోల్పోయినటువంటి పార్టీ ఇక ప్రతిష్టాత్మకంగా తీసుకొని ముందుకు కదులుతున్నట్టు స్పష్టంగా కనిపిస్తా ఉంది. పట్టును కోల్పోయినటువంటి బీఆర్ఎస్ పార్టీ, ప్రతిపక్షానికి పరిమితమైనటువంటి గులాబీ పార్టీ కొత్త సంవత్సరం ఆరంభంలోనే పార్లమెంటు ఎన్నికల సన్నాహక సమావేశాలు నిర్వహించేందుకు షెడ్యూల్ను కూడా ఖరారు చేసుకుంది. ఇందులోనే భాగంగానే 17 లోక్సభ నియోజకవర్గాలు తమ సత్తా ఏంటో చూపించుకునేందుకు సిద్ధమవుతుందట. జనవరి 3వ తేదీన ఆదిలాబాద్ నుంచి మొదలైనటువంటి పార్లమెంటు నియోజకవర్గాల సన్నాహక సమావేశాలు 21లో సికింద్రాబాద్, హైదరాబాద్ లోక్సభ స్థానాలతో ఈ సన్నాహక సమావేశాలు ముగియనున్నాయి. వచ్చే ఏడాది జరిగేటువంటి పార్లమెంట్ ఎన్నికలపై బీఆర్ఎస్ పార్టీ పక్కా ప్రణాళికను రూపొందించుకుంది. జనవరి 3వ తేదీ నుంచి పార్లమెంటు నియోజకవర్గాల వారీగా బీఆర్ఎస్ సన్నాహక సమావేశాలు అయితే నిర్వహించేందుకు ప్రణాళికను కూడా సిద్ధం చేసుకున్నటువంటి సమయంలో ఈ సమావేశాల ద్వారా లోక్సభ ఎన్నికల్లో అనుసరించాల్సినటువంటి విధి విధానాలపై పూర్తిగా మాట్లాడుకునేందుకు, సమీక్ష చేసుకునేందుకు తెలంగాణ భవన్ వేదికగా ముఖ్య నేతలతో వరుస భేటీలు నిర్వహించేందుకు ఇప్పటికే ప్రణాళిక సిద్ధం చేసుకుంది. పార్లమెంటుకు ఎన్నికల కోసం భారత రాష్ట్ర సమితి పూర్తి స్థాయిలో సమాయత్తమవుతున్నట్టు మనకు స్పష్టంగా కనిపిస్తా ఉంది. ఇందులో భాగంగానే జనవరి 3వ తేదీ నుంచి పార్లమెంటు నియోజకవర్గాల వారీగా సన్నాహక సమావేశాలను నిర్వహించనుంది. బీఆర్ఎస్ అధ్యక్షులైనటువంటి కేసీఆర్ ఆదేశాల మేరకు తెలంగాణ భవన్ వేదికగా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి కేటీఆర్, పార్టీ సెక్రటరియట్ జనరల్ అయినటువంటి కె కేశవరావు, మాజీ స్పీకర్ మధుసూదనాచారి, మాజీ మంత్రులు హరీష్ రావు, కడియం శ్రీహరి, పోచారం శ్రీనివాస్ రెడ్డి, జగదీశ్వర్ రెడ్డి, ప్రశాంత్ రెడ్డి, నిరంజన్ రెడ్డి తదితర ముఖ్య నాయకులు ఈ సమావేశాలను నిర్వహించనున్నారు. 2 విడతలుగా ఈ సమావేశాన్ని నిర్వహించేందుకు సన్నాహకాలు అయితే మొదలు పెడతా ఉన్నారు. ఇందులో భాగంగానే జనవరి 3వ తేదీ నుంచి 17వ తేదీ వరకు తెలంగాణ భవన్లో పార్లమెంటు నియోజకవర్గాల వారీగా సమీక్ష సాగుతున్నారు. సంక్రాంతి పండుగ నేపథ్యంలో మధ్యలో 3 రోజులు మాత్రం విరామం ఇచ్చి మిగిలినటువంటి నియోజకవర్గాల సన్నాహక సమావేశాలను సంక్రాంతి తర్వాత పార్టీ కొనసాగించనున్నది. మొదటి జనవరి 3న ఆదిలాబాద్ పార్లమెంటు నియోజకవర్గంలో సమావేశంతో ఈ ప్రక్రియను ప్రారంభించాలని భావిస్తా ఉంది. తేదీల వారీగా పార్లమెంటు నియోజకవర్గ సన్నాహక సమావేశాల వివరాలు మనం ఒకసారి చూద్దాం. మొట్టమొదటిన 3వ తారీఖున జనవరి 3న ఆదిలాబాదు, 4న కరీంనగర్, 5న చేవెళ్ల, 6న పెద్దపల్లి, 7న నిజామాబాద్, 8న జహీరాబాద్, 9న ఖమ్మం, 10న వరంగల్, ఇక 11వ తారీఖున మహబూబాబాద్, 12న భువనగిరి. ఇక సంక్రాంతి అనంతరం ఇక 3 రోజులు గ్యాప్ను ఇచ్చినటువంటి తర్వాత 16న తిరిగి మళ్ళీ నల్గొండ పార్లమెంటు నియోజకవర్గంపై సమీక్ష సమావేశం ఉంటుంది. 17న నాగర్ కర్నూలు, అదేవిధంగా 17న మహబూబ్ నగర్, 19న మెదక్, ఇక 20న మల్కాజ్గిరి, 21న సికింద్రాబాద్ మరియు హైదరాబాద్ రెండు పార్లమెంటు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి నేతలను ఆహ్వానిస్తా ఉన్నారు. ఈ సమావేశంలో పూర్తిగా ఆయా పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ముఖ్యులందరినీ ఆహ్వానించనున్నారు. ఆయా పార్లమెంటు నియోజకవర్గాల ఎంపీలు, అదేవిధంగా నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఓటమి చెందినటువంటి వారు, ఎమ్మెల్సీలు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు, జెడ్పీ చైర్మన్లు, మాజీ జెడ్పీ చైర్మన్లు, మేయర్లు, మాజీ మేయర్లు, మున్సిపల్ చైర్మన్లు, అదేవిధంగా మాజీ చైర్మన్లు, వివిధ కార్పొరేషన్లకు సంబంధించినటువంటి మాజీ చైర్మన్లు, నియోజకవర్గాల వారిగా ఉన్నటువంటి ఇన్ఛార్జీలు, జిల్లా పార్టీ అధ్యక్షులు మొదలుకొని పార్టీ ప్రజా ప్రతినిధులు, ముఖ్య నేతలు సమావేశాలకు హాజరవుతారు. అభిప్రాయ సేకరణ కూడా ఈ సందర్భంగా చేయాలని భావిస్తా ఉన్న తెలంగాణ భవన్లో జరిగేటువంటి ఈ సమావేశంలో వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో అనుసరించాల్సినటువంటి వ్యూహంపై కూడా చర్చించనున్నారు. మీటింగుకు హాజరయ్యేటువంటి ముఖ్య నేతల అభిప్రాయాలను తీసుకొని పటిష్టమైనటువంటి కార్యాచరణను రూపొందించాలనుకుంటుంది పార్టీ. అసెంబ్లీ ఎన్నికల్లో కేవలం అనేక చోట్ల స్వల్ప శాతంతో తేడాతో అనేక సీట్లు చేజారినటువంటి నేపథ్యంలో వాటిపై కూడా ప్రత్యేకమైనటువంటి దృష్టిని సారించనున్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థుల గెలిపే లక్ష్యంగా జరగబోతున్నటువంటి సమీక్ష అనంతరం ప్రజాక్షేత్రంలో ప్రచార పర్వాన్ని బలంగా నిర్వహించేందుకు కూడా పార్టీ యంత్రాంగం అయితే కసరత్తు చేస్తున్నట్టు మనకు స్పష్టంగా కనిపిస్తా ఉంది. ఏదేమైనప్పటికీ బీఆర్ఎస్ అధికారాన్ని కోల్పోయినటువంటి బీఆర్ఎస్ మళ్ళీ పట్టును సాధించాలని కాంగ్రెస్ కు ధీటుగా ఈ ఎంపీ టికెట్లను గతంలో ఉన్నటువంటి సిట్టింగ్లన్నింటిని కూడా గెలుచుకునేందుకు విశ్వ ప్రయత్నాలతో ప్రణాళికబద్ధంగా ముందుకు వెళ్లి కార్యాచరణలతో ముందుకు వెళ్లాలని బీఆర్ఎస్ పార్టీ అయితే చూస్తా ఉంది. ఇప్పటికే కాంగ్రెస్, బీజేపీ పార్టీలు అయితే తమ తమ వ్యూహాలతో ముందుకు వెళ్తా ఉన్నాయి. ఇక్కడ 17 పార్లమెంటు సీట్లు ఉండగా మెజార్టీ సీట్లను 10 నుండి 12 సీట్లను తమ ఖాతాలో వేసుకోవాలని కాంగ్రెస్ కృత నిశ్చయంతో ప్రణాళికబద్ధంగా ముందుకు వెళ్తా ఉంది. బీఆర్ఎస్ శ్రేణులను పార్టీలో కలుపుకోవడానికి కూడా సిద్ధపడుతున్నటువంటి నేపథ్యంలో అది గ్రహించినటువంటి అధినేత కేసీఆర్ పార్లమెంటు వారిగా సమీక్ష సమావేశాలను నిర్వహించి గతంలో జరిగినటువంటి పొరపాట్లు ఇప్పుడు జరగకుండా ఈ పార్లమెంట్ ఎన్నికలను ఏ విధంగా ఎదుర్కోవాలంటూ ప్రజా అభిప్రాయ సేకరణ చేసుకోవడము, నాయకుల యొక్క అభిప్రాయాలు తీసుకొని ముందుకు వెళ్ళి పార్లమెంటు ఎన్నికల్లో తమ సత్తా సాటాలని బీఆర్ఎస్ అయితే భావిస్తుంది. మరి అవి ఏ మేరకు సక్సెస్ అవుతాయి, ఇప్పుడున్నటువంటి కీలకమైనటువంటి నేతలు ఏ సూచన చేస్తారు, అది రానున్నటువంటి పార్లమెంటు ఎన్నికలకు ఏ విధంగా ముందుకు వెళ్తుందో మనం చూద్దాం.